Panipuri ఈ పేరు వినగానే ఎంతటి వారికైనా ఆటోమేటిక్గా నోట్లో నీళ్లు రావడం ఖాయం. ఇక panipuri బండి కంటపడితే చాలు ఓ ప్లేట్ ఎందుకు కాదు లాగించేయాలి అనిపిస్తుంది. ఆర్డర్ చేసిన ప్లేట్లో panipuri పడేంత వరకు కూడా ప్రాణమాగదు. ఇక panipuri అతడు వేయడం మొదలు పెడితే వేస్తూ ఉంటాడు. మనం ఇంత పెద్ద నోరు తెరిచి లోపలికి వేసి లొట్టలేసుకుంటూ తింటూనే ఉంటాం. పొట్ట నిండుతుంది కానీ మనసు నిండకపోవడంతో ఔర్ ఏక్ ప్లేట్ అని అంటాం. మధ్య మధ్యలో తోడ ప్యాస్ దాలో భయ్యా అంటాం. అయితే ఈ సీన్లోనే ఓ మహిళ దవడ జాయింట్ విరిగిపోయింది. వెంటనే కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తీసుకుని వెళితే panipuri తినడానికి నోరు పెద్దగా తెరవడంతో దవడ జాయింట్ విరిగిపోయిందని కన్ఫర్మ్ చేశారు. ఇక ఈ వార్త దావానంలా సోషల్ మీడియాలో viral అవ్వగా panipuri లవర్స్ కు మాత్రం టెన్షన్ పట్టుకుంది. panipuri తింటే అందరికీ ప్లెషర్ వస్తే పాపం ఆమెకు మాత్రం పరేషాన్ చుట్టుకుంది. panipuri తినేందుకు ఒక మహిళ పెద్దగా నోరు తెరవడంతో ఆమె దవడ జాయింట్ విరిగిపోయింది. దీంతో ఆ మహిళ నోరు మూయలేకపోయింది. ఆందోళన చెందిన కుటుంబ సభ్యులు ఆమెను వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ చికిత్స సాధ్యం కాకపోవడంతో ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఆసుపత్రికి తరలించారు. ఉత్తరప్రదేశ్లోని ఔర్తయ్య జిల్లాలో ఈ సంఘటన చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళితే దిబియాపూర్ ప్రాంతంలోని గౌరీ కిషన్పూర్ గ్రామానికి చెందిన నలభై రెండేళ్ల ఇంకాలదేవి పని నిమిత్తం ఔర్తయ్యకు వచ్చింది. కాన్పు కోసం బంధువైన మహిళ ఆసుపత్రిలో చేరడంతో ఆ సమీపంలో కుటుంబంతో కలిసి నివసిస్తుంది. అయితే గత నెల ఇరవై తొమ్మిదిన ఇంకాలదేవి తన బంధువులతో కలిసి పానీపూరీలు తింటుంది. నేలపై కూర్చున్న ఆమె panipuri తినేందుకు పెద్దగా నోరు తెరిచింది. ఈ క్రమంలో ఆమె దవడ జాయింట్ విరిగిపోయింది. ఈ నేపథ్యంలో తెరిచిన నోరు మూయలేకపోయింది. ఇది గమనించిన కుటుంబ సభ్యులు ఆందోళన చెంది వెంటనే ఆమెను సమీపంలోని జిల్లా ఆసుపత్రికి తరలించారు. అక్కడి వైద్యులు మనోజ్ కుమార్, శత్రుఘ్న సింగ్ ఆమె దవడను సరిచేసేందుకు ప్రయత్నించారు. ఫలితం లేకపోవడంతో ప్రత్యేక చికిత్స కోసం చిచోలి మెడికల్ కాలేజీ ఆసుపత్రికి ఇంకాలదేవిని రిఫర్ చేశారు. అయితే నోరు ఎక్కువగా తెరవడం వల్ల ఇంకాలదేవి దవడ డిస్ లోకేట్ అయినట్లు డాక్టర్లు తెలిపారు. తినేటప్పుడు అనుకోకుండా అరుదుగా దవడ లాక్ ఓపెన్ కావడం వల్ల ఇలాంటి పరిస్థితి సంభవిస్తుందని చెప్పారు. ఇలాంటి కేసు తన దృష్టికి రావడం ఇదే మొదటిసారి అని డాక్టర్ మనోజ్ కుమార్ తెలిపారు. ఇలాంటి కేసులు చాలా అరుదు అని అన్నారు. అందుకే ఎప్పుడు కూడా బలవంతంగా నోరు తెరవకూడదని, ఆహారాన్ని మెల్లగా తినాలని సూచిస్తున్నారు వైద్యులు. ఇక ఈ ఘటనకు సంబంధించిన వార్త సోషల్ మీడియాలో viral అవుతుండగా panipuri లవర్స్ మాత్రం భయాందోళనకు గురవుతున్నారు. ఏమాత్రం టెంప్ట్ కాకుండా panipuri తినేటప్పుడు నోరు పెద్దగా తెరవకుండా ఉండాలని ఈ ఘటన హెచ్చరిస్తోందని నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు.